ఫస్అలు అహ్ల జిక్రి ఇన్ కుంతుం లా తఅలమూన్, మీకేదన్నా విషయం అవగాహన లేకపోయినట్లయితే ధర్మం తెలిసిన వారిని అడిగి తెలుసుకోండి అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఖురాన్ గ్రంథంలో తెలియజేశాడు. ముస్లింలకు ఒక సూత్రము, ఇలాంటి సూత్రాలు తప్పకుండా గుర్తుపెట్టుకోవాలి. ఏదన్నా తెలీదు అంటే తెలిసిన వాళ్ళని అడిగి మరీ తెలుసుకోవాల్సిందే. అలా చేయకపోతే తప్పులు చేసే అవకాశాలున్నాయి. కాబట్టి ప్రతిసారి కూడా అక్కడ ఉన్న మాట ఏంటి, దాని వాస్తవం ఏమిటి ఆరా తీస్తూ ఉండాలి. ఇది ఒక విశ్వాస యొక్క లక్షణము. ఎవరో వచ్చి ఏదో చెబితే నిర్ధారించుకోండి అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా మనల్ని అన్నాడు. ఎవరో ఏదో చెప్తే ఆధారాలు అనేవి వాళ్ళు చూపించాలి. లేదు లేదు ఇస్లాంలో అలా కాదు, ఆధారం మీరు కూడా వెతకండి అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా మనల్ని అన్నాడు. కాబట్టి వివరాలు ఆరా తీయటం తప్పనిసరి. మరి హదీసుల్లో హదీసుల్లో విషయాలను చూపించి ఇస్లాం తెలియని వాళ్ళు ముస్లింలను ప్రశ్నించటం సహజమే. అందులో ఒంటె మూత్రము, ముస్లింలు ఒంటె మూత్రం తాగుతారు అన్న మాట ఇస్లాం తెలియని వాళ్ళు, ముస్లిం కాని వాళ్ళు చాలా మంది అంటారు. ఎందుకంటారు అంటే వాళ్ళు హదీసులు చదివారు. వాళ్ళు హదీసులు చదివినప్పుడు ఏంది ఇస్లాంలో ఇలా ఉంది అలా ఉంది అని అడుగుతున్నారు. మరి ముస్లింలు ఖురాను హదీసు చదవాలి, చదివి దాని అర్థం తెలుసుకుని వాళ్ళకి చెప్పాలి. అలా చేయకుండా మేము ముస్లింలం కాబట్టి మేము ఏం చెప్పినా చెల్లిద్దులే అనుకొని ఆ మేము ముస్లింలము మేము అంతే తాగేస్తాము అనే ముస్లింలు కూడా ఉన్నారు. ఎందుకున్నారు? చదవలేదు. చదివితేనే అక్కడ ఉన్న మాట ఏంటి, వివరాలు ఏంటి అనేది మనకు తెలుస్తుంది. సహాబాల తర్వాత ఖురాన్ని జనాలకి దగ్గర చేయటం కోసము జనాలు కల్పిత హదీసులు, ప్రవక్త గారు చెప్పని మాటలు చెప్పేవాళ్ళు. ఏం చెప్పేవాళ్ళు? ఖురాన్ చదివితే, ఈ వాక్యాలు చదివితే మీకు అది కలిసి వస్తుంది, ఇది కలిసి వస్తుంది అని చెప్పుకునేవాళ్ళు. అల్హమ్దులిల్లాహ్ అక్కడ ఉన్నటువంటి ఇమాములు పండితులు ఏం చేశారు? మీరు చెప్తున్నటువంటి మాట పచ్చి అబద్ధము, ప్రవక్త గారి మీద అబద్ధం చెబుతున్నారు, మీ మీద మా మీద అబద్ధాలంటే పర్వాలేదు, అల్లా క్షమిస్తాడేమో, ప్రవక్త గారి మీద ఎవరైతే అబద్ధాలు చెబుతారో వాళ్ళు తమ స్థావరాన్ని నరకంలో ఏర్పాటు చేసుకోవాలి అని మన పండితులు వారికి గుర్తు చేశారు. ఆ తర్వాతి కాలాల్లో ఎలా తయారయ్యారంటే తమ సొంత వ్యాపారాల కోసము ప్రవక్త గారి మీద అబద్ధాలు చెప్పేవాళ్ళు. జంజం నీరు గురించి హదీసులో వస్తుంది, మావు జంజమ లిమా షురిబ లహు, జంజం నీరు దేనికోసమైతే తాగుతామో ఆ కోరిక నెరవేరుతుంది అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. ఇది హదీసు, ప్రవక్త గారి మాట, మనం తప్పకుండా స్వీకరిస్తాము. మరి ఇంకొక మాట జనాలు ఎలా కల్పించారు అంటే తమ వ్యాపారాల కోసము వంకాయని హదీసులో దూరు చేశారు. అల్బాజింజాన్ లిమా అకలహు, ఎవరైతే వంకాయ తింటారో వారి అనారోగ్యం పోతుంది, వాళ్ళకి ఆరోగ్యం వస్తుంది, వాళ్ళ జీవితంలో బరకత్ వస్తుంది. వంకాయ మీద ఈ మాటలన్నీ కూడా కల్పించారు.
అల్హమ్దులిల్లాహ్, మన పండితులు ప్రవక్త గారి మాట అనగానే ప్రతి మాటకి కూడా ఒకదానికి ఒకటి ఆధారాలు వెతుక్కుంటూ కూర్చునేవారు. మీకెవరు చెప్పారు, ఏ ఆధారం చేత మీరు ఈ మాట అన్నారు, నిజంగా మీరు ప్రవక్త గారి గురించి తెలిసి అన్నారా లేకపోతే ఉత్తుత్త మీ వ్యాపారాల కోసం ఈ మాటలు అన్నారా, ఇలా ఆరా తీసి మన దాకా ఖురాన్ హదీసు చేర్చే ప్రక్రియలో ఈ ఇలాంటి హదీసులు ఇవి తప్పుడు హదీసులు, కల్పిత హదీసులు అని మనకు తెలిసింది. ప్రవక్త గారిపై అబద్ధం చెబుతున్నాడు అంటే అతని ముస్లిం కాదు అన్నట్టుగా మన పండితులు ప్రవర్తించేవారు. మనం కూడా అంతే, మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిపై ఎవరన్నా తన మాట అన్నారు అంటే ఆరా తీస్తాము. అందులో ఒక హదీసు, కొంతమంది జనాలు మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి దగ్గరకు వస్తారు. కాల కదిమ అల నబీ సల్లల్లాహు అలైహి వసల్లం నఫరు మిన్ ఉకలిన్, ఉకల్ అనే తెగవారు. అరబ్బు కాలము పాతకాలం జనాలు తెగలు తెగులుగా గుంపులు గుంపులుగానే తిరిగేవారు, ఎక్కడున్నా గుంపులు గుంపులుగానే ఉండేవారు. మరి అందులో ఉకల్ అనే ఒక గుంపు వాళ్ళు అస్లాము, వారు ఇస్లాం స్వీకరించి ప్రవక్త గారి దగ్గరకు వస్తారు. ఫజ్తవౌ అల్ మదీనా, మదీనా యొక్క వాతావరణం వాళ్ళకి అబ్బదు, జ్వరాలు వస్తూ ఉంటాయి, రోగాలు వస్తూ ఉంటాయి, విష జ్వరాలు కనిపిస్తూ ఉన్నాయి. ఫఅమరహుం అన్ యఅతూ ఇబిల సదకా, మీరు సదకాకు వచ్చినటువంటి వంటలు కొన్ని ఉన్నాయి, మీరు అక్కడికి వెళ్ళి అక్కడ ఉండండి అని అన్నారు. అక్కడ వంటలు ఉన్నాయంటే అక్కడ ఉండండి అని అన్నారు. వారికి ఒక సలహా ఇచ్చారు. ఫయష్రబూ మిన్ అవ్వాలిహా వ అల్బానిహా, మీరు ఈ వంటల యొక్క మూత్రము, ఈ వంటల యొక్క పాలు సేవించండి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. ఫఫాలు ఫసహు, వారు అలా చేసిన తర్వాత వారికి ఆరోగ్యం కూడా వచ్చింది. వారు అలా చేశారు, వంటె మూత్రం తాగారు, వంటె పాలు కూడా తాగారు, వాళ్ళకి ఆరోగ్యం కూడా వచ్చింది. ఫర్తద్దు, వాళ్ళు ఆ తర్వాత ఇస్లాం వదిలేశారు. ఇస్లాం వదిలేసి ఏం చేశారు? వకతలు రుఆతహ, అక్కడున్నటువంటి కాపలాదారుని చంపేశారు. వస్తాకు, వాళ్ళ వంటల్ని తీసుకొని పారిపోయారు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారికి ఈ విషయం తెలుస్తుంది. ఫబఆస ఫీ ఆసారిహిం ఫఉతియ బిహిం, కొంతమంది సహాబాల్ని వాళ్ళని వెతకండి అని పంపిస్తే వాళ్ళు వెళ్ళి పట్టుకొస్తారు. ఫఖత ఐదీహిం అర్జులహుం, వారి కాళ్ళు చేతులు నరికివేశారు. వసమల ఆయునహుం, వాళ్ళ కళ్ళు పొడి చేశారు. సుమ్మలం యహ్సింహుం హత్తా మాతు, వాళ్ళని ఎడారులో అలాగే వదిలేశారు అని హదీస్ తెలియచేస్తుంది. ఇది క్రూరత్వమా అన్న ప్రశ్న ముందు ఈ జనాలు ఎవరు ఏం చేశారనేది తెలియాలి. వాళ్ళు ఏదైతే చేశారో ప్రవక్త గారు అదే చేశారు. అక్కడ కాపలాదారుణ్ణి చంపేశారు. మామూలుగా చంపారంటే అతని కాళ్ళు చేతులు కోసేసి అతని కళ్ళు పొడిచి అక్కడున్న వంటల్ని తీసుకెళ్లారు. కాబట్టి ఖురాన్ యొక్క ఆజ్ఞ, మిమ్మల్ని ఎవరైతే ఇబ్బంది పెట్టారో మీరు అంతే ఇబ్బంది పెట్టండి, కంటికి కన్ను పంటికి పన్ను, ఇది ఇస్లాం సిద్ధాంతము. మీరు క్షమించినట్లయితే ఎంతో ఉత్తమమైనటువంటి వ్యక్తులు అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ప్రశంసించాడు. లేదు మేము క్షమించామంటే అది మీ ఇష్టము, మీకు ఆ హక్కు ఉంది. ప్రవక్త గారు ఎవరినైతే కాళ్ళు చేతులు కోసేయండి, వాళ్ళ కళ్ళు పొడవండి అన్నారో వాళ్ళు ఎలాగైతే చేశారో అలాగే చేయమన్నారే తప్పించి ప్రవక్త గారికి నచ్చింది కాబట్టి క్రూరత్వం కారణంగా అలా చేయనే చేయలేదు.
మరి హదీసులో ఉన్నటువంటి ఒక విషయము, ఒంటె మూత్రము ఒంటె పాలు కలిపి తాగండి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు సలహా ఇచ్చారు. ఏంటిది? ప్రతి ఒక్కరు అలా తాగాల అంటే ఆ కాలంలో ఆ వాతావరణానికి అదే పరిష్కారము. అల్హమ్దులిల్లాహ్, ఇప్పుడు ఏ ముస్లిం కూడా మేము ఒంటె మూత్రం తాగుతున్నాము అన్నాడు అంటే అతని మీద వంద అనుమానాలు వస్తాయి. నిజంగా అతను ముస్లిమా లేదా ఓరకనే విభేదాల కోసం గొడవల కోసం అలా చేస్తున్నాడా ఆరా తీయాల్సి ఉంటుంది. అల్హమ్దులిల్లాహ్, మనం తాగకూడదు, తాగము కూడాను. ఏదన్నా డాక్టర్ గారు వచ్చి మీరు ఆ ఒంటె మూత్రం తాగితేనే మీకు స్వస్థత లభిస్తుందని ఆయన బలవంతం చేస్తే తప్పించి ఎవరైతే సున్నత్ అనుకొని ఒంటె మూత్రం తాగుతారో వారు ఘోరమైనటువంటి పాపం చేశారు. ఏది సున్నతు ఏది సున్నతు కాదు కనీసం ఆరా తీయకపోతే షిరిక్ కూడా తెలియకుండా షిరిక్ చేసేస్తూ ఉంటారు. ఇది షిరిక్ అని తెలియకుండా షిరిక్ చేస్తారు. కాబట్టి ఇది సున్నత కాదనేది ఆరా తీయాలి. ఆ కాలపు యొక్క వాతావరణానికి వంటె పాలు వంటె మూత్రం కలిపి తాగాలి. అలా చేసినప్పుడు వాళ్ళకి స్వస్థత లభించింది. ఆ కాలంలో ఉన్న కొన్ని జ్వరాలకి, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి కాలంలో ఉన్న జ్వరాలకి ప్రవక్త గారు కొంతమంది పిల్లల్ని చూశారు. వాళ్ళ మీద వాతలు ఉన్నాయి, వాళ్ళని ఎండలో పడుకోబెట్టారు. ఏంది ఇది అని అడిగితే ఇక్కడున్నటువంటి విష జ్వరాలకి ఇదే పరిష్కారము, ఇలా చేయకపోతే పిల్లలు చచ్చిపోతున్నారని ముష్రికులు కాఫీర్లు యూదులు అన్నారు. ప్రవక్త గారు అది చేయలేదు, ప్రవక్త గారు చేయమని లేదు, వాళ్ళెవరో చేసింది ప్రవక్త గారు చూసి ఏంది ఇది అని అడిగితే ఈ వాతావరణానికి ఇదే పరిష్కారము, ఇలా చేయకపోతే ఎంతో మంది పిల్లలు చచ్చిపోయారని ముష్రికులు కాఫీర్లు అన్నారు. ప్రవక్త గారు ఇది చూశాక నా ఉమ్మతులో తేనె ద్వారా స్వస్థత ఉంది కాబట్టి తేనె ఉపయోగించండి, ఇంకా ఏదన్నా కావాలంటే హిజామా చేపించుకోండి, ఆ తర్వాత ఇంకా తప్పదు అనుకుంటే అప్పుడు వాతల వైద్యం చేయించుకోండి అని అన్నారు. ప్రవక్త గారికి వాతల వైద్యం అంటే అసహ్యము, లేదు ఇంకొక అవకాశం లేదు, అలా చేయకపోతే ప్రాణం పోతుంది అంటే ప్రాణాలు నిలబెట్టుకోవటం కోసము వాతలు వేయించుకోండి అని అవకాశం అయితే ఇచ్చారు. అది కాకుండా ఇంకొక వైద్యం ఉంది, ఇంకొక బిళ్ళ వేసుకోవచ్చు, ఇంకొక మాత్ర ఉంది, ఇంకొక ఇంజెక్షన్ వేసుకోవచ్చు అంటే ముందు అటే వెళ్ళిపోతాము. ఎందుకు? పరిశోధనలు పెరిగే కొద్దీ ప్రవక్త గారు అనుమతి ఇచ్చారు కాబట్టి అది పాటిస్తాము. ఒంటె మూత్రం తాగండి అని ఎవరైనా ఇస్తే విసిరి అవతల పడేస్తాము, అస్సలు తాగనే తాగకూడదు, ఇది ఇస్లాం ధర్మము. ఒకప్పుడు అవసరం వచ్చింది వైద్యానికి, అది తప్ప ఇంకొక అవకాశం లేదు కాబట్టి అది ఉపయోగించారు. ఇప్పుడు మీరు తాగుతారా అంటే అస్సలు తాగము, వుజూ చేస్తాము. ఎందుకంటే నమాజు కోసము, నమాజు కోసం వుజూ చేస్తాము. కొంతమంది గుసులే చేసి మసీదుకు వస్తారు. ఇవన్నీ ఎందుకు అంటే శుచి శుభ్రతల కోసము. అలాంటిది ఒంటె మూత్రం తీసుకొని మన ముందుకు వస్తే ఇలాంటి విషయాల పట్ల జాగ్రత్త వహించాలి. హదీసుకి ఉన్న ఆధారాలన్నీ వెతకాలి, అవసరాలన్నీ, అవకాశాలన్నీ, అనుమతులన్నీ వెతకాలి. చివరి ఆఖరికి వచ్చేటప్పటికి ఒకప్పుడు అవసరం కాబట్టి అనుమతి ఇచ్చారే తప్పించి సున్నత్ కాదు.
ఇది సున్నత్ అయినట్లయితే జంజం నీళ్లు మనం ఎలాగైతే తాగుతామో అది కూడా అలాగే తాగేవాళ్ళము. జంజం నీళ్లు ప్రవక్త గారు అనుమతి ఇచ్చారు కాబట్టి తాగుతున్నాము, సున్నత్ అన్నారు కాబట్టి తాగుతున్నాము. ఒంటె మూత్రం సున్నత్ కాదు, ఏం కాదు. ఒకప్పుడు వైద్యము, ఇప్పుడు కానే కాదు. ఇప్పుడు ఎవరన్నా డాక్టర్లు సలహా ఇస్తేనే, అది కూడా వాళ్ళు చెప్తేనే, వాళ్ళు అంగీకరిస్తేనే, ఇంకొక అవకాశం లేదు, ఇంకొక ట్యాబ్లెట్ లేదంటేనే మనం సేవిస్తాము. లేకపోతే చీ అవతల పోయండి అని పారేస్తాము అనేది గుర్తుపెట్టుకోవాలి.